Navodaya previous year exam paper అండి. This year Navodaya exam is there on December 13th. అయితే లాస్ట్ ఇయర్ 25 జనవరిలో నడిచింది. ఈసారి కూడా డిసెంబర్లో రావడం వల్ల 25లోనే ఎగ్జామ్ ఉంది. సో ఈ పేపర్ వచ్చి లాస్ట్ ఇయర్ 2025 జనవరిలో జరిగిన exam related paper. And time ఇచ్చి 2 అవర్స్. సో అబ్జర్వ్ చేయండి. మెంటల్ ఎబిలిటీలో ఎక్కువ క్వశ్చన్స్ ఉంటాయి and rest of half questions English and మ్యాథమెటిక్స్లో ఉంటుంది. సో ఎగ్జామినేషన్ రిలేటెడ్గా లాస్ట్ ఇయర్ పేపర్ అబ్జర్వ్ చేయడం అనేది అయితే చాలా ఇంపార్టెంట్. Because ఆ క్వశ్చన్ ప్యాటర్న్ కానీ మార్క్స్, టైము, ఎవ్రీథింగ్ అనేది స్టూడెంట్ కొంచెం క్లియర్ కట్గా తెలుస్తుంది. డిస్క్రిప్షన్లో నేను ఈ ఎగ్జామినేషన్ పేపర్ లింక్ కూడా ఇస్తాను, చెక్ చేయండి. Answer sheet and exam paper link డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ లింక్ త్రూ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు పేపర్ని. ఇది last year Navodaya previous year exam paper, Navodaya 2025లో జరిగిన previous year exam paper. KranthiKeen Academy, Dammaiguda. For Navodaya admissions you can contact us on displayed number. Thank you.